breakingnews చూస్తున్నాం. తెలంగాణలో పోటీ చేయడం లేదని షర్మిల నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి షర్మిల మద్దతు తెలుపుతున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ కు ఓటు వేయాలని తమ కార్యకర్తలకు పిలుపునిచ్చారు షర్మిల. కాంగ్రెస్ పార్టీ కోరడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే షర్మిల ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనిపై మనకి స్పందించడానికి మనతో పాటు ఉన్నారు సామ్మ రామ్మోహన్ రెడ్డి గారు. హలో, నమస్తే సార్.
హలో, నమస్తే అండి.
షర్మిల తీసుకున్న ఈ నిర్ణయంపై మీ కామెంట్ ఏంటి?
షర్మిల గారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే తెలంగాణలో ఉంటున్నటువంటి ప్రజలు అందరూ కూడా ఈసారి ముక్తకంఠంగా వారి యొక్క సమస్యల పరిష్కారాల కోసము ఈసారి ఎన్నికలలో ఉండేటటువంటి ఓటును వినియోగించుకునేటట్టుగా, దశాబ్ది కాలం నుండి పడుతున్నటువంటి ఇబ్బందులకి స్వస్తి పలికేటట్టుగా ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మరి వైఎస్ఆర్ టీపీ నుంచి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆయన యొక్క సంక్షేమాలు అందుకున్నటువంటి అందరి ప్రజల్లో కూడా మరి వారికి ఉంటున్నటువంటి మన్ననల్ని కూడా ఈరోజు కేసీఆర్ యొక్క ఒక దుష్ట పరిపాలనకి అంతం పలకాల్సిందిగా, ఎందుకంటే సపరేట్ గా పోతే అటు ఓట్లు చీల్చేటటువంటి అంశంలోని వాళ్ళు పరిగణనలోకి తీసుకొని ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది తెలంగాణ ప్రజలకు చేసినటువంటి మోసాన్ని వాళ్ళు కూడా గమనించుకొని కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవడం అనేది ప్రజలు కూడా స్వాగతిస్తూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాదు.
రామ్మోహన్ రెడ్డి గారు, షర్మిల తీసుకున్న ఈ నిర్ణయంతో మీ ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత పర్సంటేజ్ అనేటటువంటి అంశాల్లోకి మనం పోకుండా, ఎన్ని నియోజకవర్గాలు అనేటటువంటి అంశంలోకి పోకుండా వారు ఈరోజు ప్రకటిస్తున్నటువంటి దానికి వారికి వ్యక్తిగతంగా ఉంటున్నటువంటి అభిమానులైనా, లేకపోతే నాన్న పేరుతో వాళ్ళు చేసినటువంటి పాదయాత్రలో ఆకర్షితులైనటువంటి ప్రజలైనా, ఎవరైనా సంఖ్యతో సంబంధం లేకుండా ఈరోజు వాళ్ళు కూడా మద్దతు పలికినారు అని అంటే అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించేటటువంటి ఈ యొక్క ఇనిషియేషన్ ని స్వాగతించడం మాత్రమే కాదు, అందరూ కూడా అప్రిషియేట్ చేసేటటువంటిది వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు వైఎస్ఆర్ సిపికి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి జరుగుతున్న రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఒకరికొకరు ఏం తెలియకుండానే మళ్ళీ మద్దతు చేసుకుంటున్నటువంటి అంశాలు కూడా మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఇక్కడ టీడీపీ అంశాలు తీసుకొస్తా ఉన్నారు. సో ఏపీకి ఇటు తెలంగాణకి ముడిపెట్టకుండా వైఎస్ఆర్ టీపీ అని చెప్పి ఈ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైనటువంటి ఒక పార్టీ ఈరోజు మరి బరిలో లేకుండా లేదు కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇస్తాము అనేటటువంటి అంశం మాత్రం 100% కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది.
రామ్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు నుంచే తెలంగాణలో నామినేషన్స్ వేయొచ్చనే ప్రారంభమయ్యాయి. మరి ఈ టైంలో ఈ డెసిషన్ కరెక్ట్ అంటారా?
ఇది టైంతో సంబంధం ఏం కాదు, ఎందుకంటే నిర్ణయాలు వాళ్ళ చేతిలో ఉండేటటువంటిది, పార్టీ పగ్గాలు ఆమె చేతిలో ఉన్నటువంటివి కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి ఒక స్పష్టతను ఇచ్చినందుకు గాను మేమందరం కూడా దీన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం.
రైట్, thank you అండి. ఇక దీని గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ నుంచి మనకి శ్యామ్ సుందర్ గారు లైన్లో ఉన్నారు. శ్యామ్ సుందర్ గారు
ఏమండి, హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి.
షర్మిల తీసుకున్న ఈ నిర్ణయం పైన మీ కామెంట్ ఏంటి?
షర్మిల గారు, ముందుగా షర్మిల గారికి స్వాగతం పలుకుతూ ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈ రోజు ఉన్న ప్రజాక్షేత్రంలో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రజా మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ మనోభావాలకు అనుకూలంగా షర్మిల గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, శుభ సూచకం. రాబోయే కాలంలో ఆవిడ్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తుంచుకుంటుంది. అలాగే మా అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఆయన సహకారంతో ఎన్నో కష్టాలు నష్టాలు ఉన్నప్పుడు కూడా ఆయన తట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆయన ప్రయత్నాలు సఫలీకృతమవుతున్నాయి. అలాగే భగవంతుడు కూడా ఆయనకు ఆశీస్సులు అందిస్తున్నాడు. ఆ క్రమంలోనే షర్మిల గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవటం అటు ప్రజలకి ఇటు కాంగ్రెస్ పార్టీకి అందరికి కూడా చాలా ఆరోగ్యకరమైన పరిష్కారం.
అయితే శ్యామ్ సుందర్ గారు, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి షర్మిలకి ఏమైనా హామీ ఇవ్వడం జరిగిందా? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారా?
ముఖ్యంగా షర్మిల గారి గురించి ఆమె దిగంత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. ఆమె చూడని పదవులు లేవు, ఆమె చూడని జీవితం లేదు. ఆమె కొత్తగా పదవులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఎరా వేయాల్సిన అవసరమే లేదు. ఆమె స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా ఆవిడ ముందే చెప్పారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేను కోడలుగా వచ్చాను, 3800 కిలోమీటర్ పాదయాత్ర చేసి ఈ పార్టీని నిలదొక్కోవాలని నేను కూడా పోటీ చేయాలనుకుంటున్నాను. వ్యక్తిగతంగా నాకు బాధ కలిగిస్తున్నప్పటికీ ఏదైతే ప్రజలు నిరుద్యోగులు ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ రావాలనుకుంటున్నారో వాళ్ళ మనోభావాలు తగ్గకూడదన్న ఉద్దేశంతో కొంతమంది నాపై దుష్ప్రచారం చేసినా ఎటువంటి ప్రచారాలు చేసినా వాటికి నేను కృంగిపోకుండా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి నేను ఈ రోజున డిస్టర్బ్ ఓటు చేయకూడదని ఆమెను తీసుకున్న నిర్ణయం చాలా ధైర్యమైందని చెప్పుకోవాలి.
అయితే శ్యామ్ సుందర్ గారు, ఈ నిర్ణయంతో షర్మిల కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తుంది అని అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా ఆ కుటుంబం విజయరాలుగానే ఉన్నారు. గతంలో కొన్ని ఏదో సంఘటనలు దురదృష్టవశాత్తు జరిగినాయి, కానీ మళ్ళీ వాళ్ళ కుటుంబంలో ఒక సొంత కుటుంబంలో సభ్యురాలుగా ఆమె వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఆమె సేవలు అందిస్తుందని మాతో పాటు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ శుభపరిణామం జరగడం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలాన్ని ఇచ్చిందని కూడా కోరుకుంటున్నాం.
శ్యాంసుందర్ గారు, కాంగ్రెస్తో ఏవైనా చర్చలు జరిగాయా? ఎలాంటి హామీలు ఇచ్చారు షర్మిల గారికి?
హామీలు అనేవి ఎలాంటి జరిగినది అది కేంద్రంలో మా హైకమాండ్ చూసుకుంటుందండి. అలాగే మా రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ హామీలతో సంబంధం లేకుండా షర్మిల గారు ఇందాక మాట్లాడినప్పుడు ప్రెస్ సోదరులతో ఆవిడ ఒకటే చెప్పారు, ఏదైతే నేను తెలంగాణలో నిరుద్యోగ సమస్య మీద ఎన్నో పోరాటాలు చేశానో వారి ఇబ్బందులు కలగకూడదని నేను పార్టీ పెట్టడం జరిగింది. నాతో పాటు నా సభ్యులు కూడా పోటీ చేయాలనుకున్న మాట వాస్తవం. కానీ ఈ రోజు నేను పోటీ చేసే కాంగ్రెస్ పార్టీ ఓటు చీలిద్దనే ఉద్దేశంతో నేను చేయట్లేదని నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా కరెక్ట్ గా చెప్పడం జరిగింది.
సో శ్యాంసుందర్ గారు, కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నారా?
ఈ రోజునున్న పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ అయినా ఎంతో కొంత ప్రజలకు సేవ చేసి ఉంటుంది, సేవ చేయలేదని ఎవరు కూడా అనరు. కానీ అంతకు మించి ప్రతి వ్యక్తి ఆలోచన ఒక విధంగా ఉంటుంది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు కేసీఆర్ గారి గురించి ఊహ వేరే విధంగా ఉంది, అయిన తర్వాత కొద్దిగా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గురించి ఊహించే సంఘటనలు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన విజన్, ఆయన ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం పడే తపన ఇందాడే మీ ప్రెస్ మీట్ లో మాట్లాడటం జరిగింది. ఆయన ఆలోచనలు చాలా ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల చాలా ఉన్నాయి. ఆయన ఎలాగైనా సరే ఈ రాష్ట్రాన్ని ఇంకా మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్తాడని ఆశిస్తున్నాం.
శ్యాంసుందర్ గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించిన వాళ్ళు వాళ్ళ కుమార్తెన షర్మిల గారు కూడా ప్రేమించారు. ఆయన ముఖ్యమంత్రి కాలంలో ఉన్నప్పుడు కూడా షర్మిల గారు ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబం నుంచి బయటకు వచ్చి ఎలాంటి పైరువీలు చేయటం కానీ, పాలిటిక్స్ లో ఇన్వాల్వ్మెంట్ అవటం కానీ, ఎలాంటి రాజకీయాల్లో కూడా ఆమె ఏలు పెట్టడం సందర్భం జరగలేదు. ఆవిడ ఎప్పుడు వచ్చారు? దిగవంత మహానేత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వేరే రాష్ట్రంలో వాళ్ళ సోదరుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర కోడలుగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఉందని కొంతమంది నిరుద్యోగులు ఆవిడ పట్ల వెళ్ళి ఆవిడని ఆహ్వానించడం జరిగింది. ఆవిడ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేయడం జరిగింది. అంతేగాని ఈ రోజున రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ, షర్మిల గారిని అభిమానించారు కానీ ఎవరైనా సరే ఆమె నిర్ణయాన్ని స్వాగతిస్తారు
సో శ్యాంసుందర్ గారు, మొత్తం మీద షర్మిల నిర్ణయం బీఆర్ఎస్ కు ఒక ఎఫెక్ట్ అవుతుందని చెప్పుకోవచ్చా రాబోయే ఎలక్షన్స్ లో?
కంపల్సరీ అండి. ఎందుకంటే ఆమె చిన్న పర్సనాలిటీ కాదండి. షర్మిల అనే ఆవిడ రాజశేఖర రెడ్డి గారి కూతురు అయినప్పటికీ ఆవిడ వ్యక్తిగతంగా ఆమె ఇమేజ్ పెంచుకుంది తెలంగాణ రాష్ట్రంలో. ఆవిడ ఏదో రాత్రికి రాత్రికి వచ్చి నేను రాజశేఖర రెడ్డి గారిని బిడ్డని, నన్ను ఆశీర్వదించండి అని ఆవిడ రాలేదు. ఆవిడ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పోరాట పటిమతో పాదయాత్ర చేసింది. ఒక మహిళ అయిన నుండి కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఒక మహిళ పాదయాత్ర చేయటం అనేది అంత చిన్న విషయం కాదు. ఆవిడ పాదయాత్ర చేసి ప్రజల మన్ననలు ఎంతో కొంత పొందగలిగింది. ఈ రోజున సక్సెస్ అనేది ఆవిడకి 100% ఉంది. ఆవిడ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా ఉపయోగపడుతుంది.
రైట్, thank you అండి శ్యాంసుందర్ గారు.